హలో అందరికీ, రీసెంట్గా చెల్లి పెళ్ళి వ్లాగ్స్ అని అప్లోడ్ చేశాను కదా. అయితే పెళ్ళికి ముందు నేను యూట్యూబ్ షార్ట్స్లో చెల్లి పెళ్ళి సిరీస్ లాగా కొన్ని షార్ట్స్ అప్లోడ్ చేశాను. అవి మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, లేకపోతే అవి మన యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి, చూడండి. అయితే ఆ షార్ట్స్లో 9th షార్ట్లో నేనేం చెప్పానంటే, మా ఇంటి వీరభద్ర స్వామిని కొలిచాము అని చెప్పేసి 9th short upload చేశాను. అయితే ఆ టైంలో చెల్లి పెళ్ళి టైంలో సింపుల్గా కొలుచుకున్నాము. నా పెళ్ళికి అయితే పెద్దగా సంబరం చేశాము అని చెప్పినప్పుడు చాలామంది ఇంటి వీరభద్ర స్వామి అంటే ఎవరు, ఆయనకి సంబరం అంటే ఎలా జరుగుతుంది మాకు తెలియదు, వీడియోస్ పెట్టండి అని కామెంట్స్లో చాలామంది అడిగారు. అలా అడిగిన వాళ్ళందరి కోసం నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అయితే వీడియో అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది, సారీ ఫర్ the late. ఇప్పుడైతే నా టైంలో ఎలా వీరభద్ర స్వామి సంబరం జరిగిందో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. అయితే ఈ సంబరం ఒక రోజంతా జరుగుతుందన్నమాట. సో నేను ఫుల్ వీడియో పెట్టాలి అంటే లెందీ అయిపోతుంది. అంత లెందీ వీడియో యూట్యూబ్లో పెట్టడం కుదరదు కాబట్టి నేనైతే దీన్ని 2 పార్ట్స్గా పెడదాం అనుకుంటున్నాను. సో ఈ 2 పార్ట్స్ కూడా చూస్తేనే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది.
వెళ్ళటానికి వాళ్ళ పాడి ఎందు, వాళ్ళ పంట ఎందు, వాళ్ళ గొడ్డు ఎందు, వాళ్ళ బిడ్డ ఎందు, వాళ్ళ ఆరోగ్యముందు, వాళ్ళ వ్యాపారముందు, వాళ్ళ ఉద్యోగముందు ఆ చల్లని తండ్రి, ఆ బంగారు తండ్రి, ఆ ఎరాది వీరుడు, ఆ బాలాకుమారుడు, ఆ పచ్చుకొందైన ఆ చల్లని తండ్రి వక్కలగడ్డ వాళ్ళ ఇరవై పైన ఆ ఏరాది వీరుడు ఆ తండ్రి స్థానానికి వెళ్ళటానికి సెలవు.
ఇక్కడ చెప్పారు కదా వక్కలగడ్డ వారి ఇంటి ఇలవేల్పు అని చెప్పి. ఈ వీరభద్ర స్వామి మా ఇంటి దేవుడు అనమాట. అంటే మన యాన్సిస్టర్స్లో ఎవరైనా సరే పుట్టిన వెంటనే కానీ లేదంటే పెళ్లి కాకముందు కానీ చనిపోయిన వాళ్ళని వీరభద్రస్వామి అంటారు. వాళ్ళే వీరభద్రస్వామిగా మన ఇంటిని కాపాడతారని, మన ఇంట్లో ఏదైనా సరే శుభకార్యం చేసుకున్నప్పుడు అంటే పెళ్ళైనా గృహప్రవేశమైనా ఏదైనా శుభకార్యం చేసినప్పుడు తొలిగా ఆ వీరభద్రస్వామిని తలుచుకుని ఆయనకి మనకు కలిగినంతలో ఆయనకి ఏదైనా చేసిన తర్వాతనే తర్వాత ఫంక్షన్స్ చేసుకుంటే ఆ ఫంక్షన్స్లో ఎలాంటి లోటు రాకుండా ఉంటుంది అని చెప్పేసి నమ్ముతామన్నమాట. ఇది అందరూ నమ్ముతారో లేదో నాకు తెలియదు.
ఇంటికి వీరభద్ర స్వామి ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా నమ్ముతారు. అయితే ఇలా సంబరం చేసి ఆయన తలుచుకునే రోజు ఆయన తరాలు అంటే ఆ వీరభద్ర స్వామి వారసులుగా ఉన్న ప్రజెంట్ జనరేషన్ కిడ్స్లోకి ఆయన వచ్చి మనకి ఏం కావాలి, ఆయనకి ఏం కావాలి, ఆయన మన పూజల వల్ల ఆయన సాటిస్ఫై అయ్యారో లేదో కూడా చెప్తారనమాట. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీరు ఆ సీన్ కూడా చూస్తారనమాట ఈ వీడియోలో. ఆయన అయితే మా తమ్ముడి మీదకి వచ్చారు. అయితే మా ఇంటి వీరభద్ర స్వామి ఏంటంటే పుట్టిన వెంటనే చనిపోయిన వ్యక్తి అనమాట. ఆయనకు మాటలు రావు కదా, సో ఆయన మాట్లాడలేదు కానీ తను ఏడుస్తూ ఆయన ఆనందాన్ని అయితే వ్యక్తపరిచారు అని అంటున్నారు అందరూ. ఎప్పుడు చూడలేదు నేను కూడా ఇలాంటివి చేయడము, ఫస్ట్ టైం అనమాట. మా జనరేషన్లో ఫస్ట్ టైం నాకే చేశారు. అయితే ఈ వీరభద్ర సంబరం కూడా అబ్బాయిలకు మాత్రమే చేస్తారు, అంటే జనరేషన్లో కొడుకులకు మాత్రమే చేస్తారు. మా డాడీ టైంలో మా డాడీకి చేశారు. నెక్స్ట్ ఇంకా కొడుకులు ఎవరు లేరు కదా మా డాడీకి, మేము ముగ్గురం కూతుర్లమే కదా. అయితే మా ముగ్గురు పెళ్ళిళ్ళలో ఫస్ట్ పెళ్ళి నాదే కాబట్టి నా పెళ్ళికి చేద్దామని అనుకున్నారంట. సో అందుకని చెప్పేసి నా పెళ్ళికి చేశారు. ఇందాక స్టార్టింగ్లో నా చేతిలో ఒక బాక్స్ పెట్టారు కదండి, అదే తాటాకు బుట్ట. ఆ తాటాకు బుట్టలోనే ఉంటారనమాట వీరభద్రస్వామి ఫ్రేమ్స్ ఉంటాయి కొన్ని, అవి ఆ బుట్టలోనే ఉంటాయి. ఎప్పుడైనా మనకు కావాలి అనుకున్నప్పుడు అవి తీసి వాటికి స్నానం అది చేయించి నైవేద్యం పెట్టుకుని మళ్ళీ అవి క్లోజ్ చేసేసి వైట్ క్లాత్లో కట్టేసి పైన స్టోర్ చేస్తారనమాట. సో ఈ సంబరం కోసం అని చెప్పేసి అవన్నీ ముందుగానే తీసి రెడీ చేసి పెట్టారు. ఇప్పుడు ఈ బాక్స్తో ఆ వీరభద్ర స్వామిని చెరువు దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడ స్నానం అది చేసిన తర్వాత కొంచెం పూజ ఉంటుంది. ఆ పూజ చేసిన తర్వాత అయితే ఊరు మొత్తం ఊరేగించి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి తీసుకువెళ్తున్నారు కదా ఒక మేకపోతు, దాన్ని బలిచ్చి ఆ స్వామికి నమస్కారం చేసుకోవాలన్నమాట. ఇది ప్రాసెస్. అయితే చెరువు దగ్గర ఏ పూజ చేస్తారు, ఆ పూజ చేసిన తర్వాతనే మా తమ్ముడు మీదకి స్వామివారు వచ్చారనమాట. సో ఆ పూజ అదంతా కంప్లీట్గా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. మేమైతే అందరం కలిసి ఇప్పుడు చెరువు దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆ చెరువు దగ్గర కంటే ముందుగానే మా ఊరి రావి చెట్టు దగ్గర పోతురాజు స్వామి ఉంటారనమాట. ఆయన దర్శనం చేసుకుని ఆయనకు కొబ్బరికాయ కొట్టుకుని వెళ్తామన్నమాట. సో ఫస్ట్ అయితే రావి చెట్టు దగ్గరికి వెళ్తాము, ఆ తర్వాత చెరువు దగ్గరికి వెళ్తాము. సో ఇదేనండి మా ఊరి శివాలయము.
అలాగే విష్ణు ఆలయానికి మధ్యలో రావి చెట్టు ఉంటుందన్నమాట. ఆ రావి చెట్టు దగ్గరే ఇక్కడ రెండు స్తంభాలు కనబడుతున్నాయి కదా, వీటిని పోతురాజు గళ్ళు అంటారనమాట. అక్కడ ఫస్ట్ నమస్కరించుకుని వెళ్ళాలి. ఇవి ఎర్లీ మార్నింగ్ మమ్మీ డాడీ వాళ్ళు వచ్చి ఈ పోతురాజు గళ్ళకి స్నానం అది చేయించి పసుపు కుంకుమతో అలంకరించి కొత్త బట్టలు పూలదండ అవన్నీ వేసి వచ్చారనమాట. అది ఎర్లీ మార్నింగ్ కదా, వీడియోలో తీయడం కుదరలేదు, ఎందుకంటే మార్నింగ్ వచ్చేసారనమాట. కొంచెం నైవేద్యం లాగా ప్రసాదం చేసుకుని వచ్చి ఇదంతా రెడీ చేసి ఇక్కడ నైవేద్యం పెట్టేసి వెళ్ళిపోయారనమాట. ఎందుకంటే వచ్చేప్పటికి మళ్ళీ ఏ టైం అవుతుందో కదా అని చెప్పి ముందుగానే చేసేసారు. లేదంటే ఆ ప్రాసెస్ అంతా ఇక్కడ చేయాలంటే ఇంతసేపు వెయిట్ చేయరు కదా, సో ముందుగానే అలర్ట్ అయ్యారనమాట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి సాంబ్రాణి ధూపం అది వేసి నైవేద్యం పెట్టేసి చెరువు దగ్గరికి వెళ్ళిపోవడమే అనమాట. ఇంకా ఇక్కడైతే మేము మా ఊరు దగ్గర ఉన్న చెరువు దగ్గరికి వచ్చాము. చెరువు దగ్గరికి అందరూ వచ్చిన తర్వాత మనం ఐటమ్స్ తీసుకొచ్చాం కదా, చేతితో పట్టుకొని, నేను చేతిలో పట్టుకొని కొన్ని తీసుకొచ్చాను. అవన్నీ కూడా ఇక్కడ చెరువులో ముంచి స్నానం చేయించి, అలాగే వచ్చిన వాళ్ళందరూ కూడా అంటే మన ఇంటి పేరు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ చెరువులో స్నానం చేయాలన్నమాట. అందరూ కూడా అలా స్నానాలు చేసేసిన తర్వాత చెరువు దగ్గర చేయాల్సిన పూజ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అయితే ఈ పూజ కోసం ఇలా నేల మీద పసుపు కుంకుమలతో ముగ్గు వేసి మనం ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన వీరభద్ర స్వామిని ఆ ముగ్గులో పెట్టి ఆడపడుచులందరికీ కంకణాలు కట్టి ఆడపడుచుల చేత పసుపు కుంకాలతో పూజ చేయిస్తారనమాట. ఇందాక చెప్పాను కదా కంకణాలు కడతారు అని చెప్పేసి, ఇక్కడైతే ఆయన కంకణాలు కడుతున్నారనమాట. అంటే మా ఇనిషియల్తో ఉన్న వాళ్ళందరికీ, మా బ్రదర్స్కి మా సిస్టర్స్కి అందరికీ కూడా ఇక్కడైతే ఆయన కంకణాలు కడుతున్నారు. కంకణాలు కట్టిన తర్వాతే ఆ కంకణాలతో పాటు మగపిల్లలందరికీ మెడలో జంజం లాంటిది వేస్తారనమాట. అందరికీ ఇలా కంకణాలు కట్టేసిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేస్తారనమాట. నేను ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు బాక్స్ తీసుకొని వచ్చాను కదా, ఆ బాక్స్లో వీరభద్రస్వామి ప్రతిమలు ఉంటాయని చెప్పాను కదా, అవైతే ఇవేనండి ఆ ప్రతిమలు.
ఇప్పుడు ఆ ప్రతిమలకే పూజ చేస్తారనమాట. అయితే మనం ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు స్వామివారికి ప్రసాదం కోసం అన్నము, చలివిడి, వడపప్పు ఇలా కావాల్సినవన్నీ తీసుకొస్తామన్నమాట. ఇప్పుడు స్వామివారి ముందు దీపారాధన చేసి నైవేద్యం పెట్టి ఆ వీరభద్ర స్వామికి నవధాన్యాలతో ఆవు పాలతో అభిషేకం చేస్తారనమాట. ఇక్కడైతే సంబరం మేం చేస్తున్నాం కదా, అంటే మా డాడీ చేస్తున్నారు కాబట్టి ఫస్ట్ తొలిగా మా డాడీతో అభిషేకం చేయించారనమాట.
పోయింది
నీళ్ళు మా అమ్ములు మీరు కూడా వడ్డించండి.
పోయండి నాని.
తర్వాత అందరూ మొత్తం అందరూ వడ్డించండి.
పోయింది ఆయన లేకనే స్వామి అట్టున్నాయి.
మీరు కొంచెం జరగండి, చెల్లెళ్ళు వస్తారు.
అవధాని వేసుకోవాలి.
స్వాతిని వేస్తామా?
ఆవాలు పోసిన వాళ్ళందరూ నవధాన్యాలు చెప్పిన మాట ఎక్కించుకోండి.
దావచ్చు.
ఇక్కడెక్కడే ఉండి
ఇంకెవరున్నారు వేసేవాళ్ళు?
ఇలా వచ్చిన వాళ్ళందరూ అంటే మన చుట్టాలు, మన రిలేటివ్స్ అందరూ వస్తారు కదా, వాళ్ళ చేత కూడా ఇలా ఆవు పాలును నవధాన్యాలు ఆ స్వామివారికి వేయించాలన్నమాట. ఇలా వేసిన తర్వాత ఇంకా అంతా పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా ఇక్కడైతే మమ్మల్ని ఇలా ఎందుకు కూర్చోబెట్టారు అంటే చెప్పాను కదండి, స్వామివారు ఎవరో ఒకరి మీదకి వచ్చి తన ఆనందాన్ని వ్యక్తం చేస్తారు అని చెప్పేసి. సో ఎవరి మీదకి వస్తారో చూడటం కోసం అని చెప్పేసి ఇలా లైన్లో పెట్టారు. అయితే మోస్ట్లీ అమ్మాయిల మీదకి రారు, ఎక్కువ అబ్బాయిల మీదకే వస్తారు. నన్ను కూడా ఇలా ఇక్కడ కూర్చోబెట్టడానికి కారణం ఏంటంటే అసలు ఈ సంబరం చేసేది నాకే కాబట్టి నన్ను కూడా కూర్చోబెట్టారు. ఇంకా ఆ తర్వాత బొట్టు పెట్టి అలా మీద పసుపు కుంకుమలు జల్లి, అయ్యి బాబాయ్ మామూలుగా చేయరనమాట. చాలాసేపు అంటే వచ్చేంత వరకు వెయిట్ చేస్తూనే ఉండాలి మనం, ఎప్పుడు వస్తుందో ఎవరి మీదకి వస్తుందో తెలీదు. సో ఇక్కడైతే మా పెద్ద తమ్ముడు మీదకి వచ్చిందనమాట. మా పెద్ద తమ్ముడు మీదకి వీరభద్రస్వామి రాగానే మా పిన్ని మా బాబాయ్ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో అసలు మీరు చూడండి వీడియోలో.
అన్నదమ్ములు వచ్చారు, నీ అక్క చెల్లెళ్ళు వచ్చారు, నీ బంధుమిత్రులు వచ్చారు. ముందు చేసి నా తండ్రికో బాబాయ్కో పెట్టుకున్న తర్వాతే నా ఇంట్లో కార్యక్రమం చేసుకుందామని తలపెట్టుకున్నారు వాళ్ళు. ఏరాది లేడు, ఏరాది వీలు లేడు. స్వామి గోవిందా, ఎందుకు రాలేకపోతున్నావు? నువ్వెవరో చెప్తేనే ఇక్కడి నుంచి కదిలేదు, లేకపోతే 3 రోజులైనా 4 రోజులైనా ఇక్కడే ఉంచుతాం నిన్ను, లేదా ఈ గంగలో కలిపేస్తాం. మా ఇంట ఏరుడు లేడు, మేము అనవసరంగా ఏదో తలుచుకున్నాం కొలుచుకున్నాము, ఎంత ఖర్చు పెట్టింది కూడా వృధా అయిపోయింది అని అనుకుని వాళ్ళు దీన్ని తీసుకెళ్ళి నదిలో పడేయకుండా రావాలా.
పలకాలి, వాకివ్వాలి దేవుడికి.
ఎవరు నువ్వు చెప్పు, చెప్పాలా, తలుచుకోవాలా.
వాకివ్వాలి స్వామి, వాకివ్వాలి స్వామి.
మీ ఇంటి పేరేంటి? నువ్వు నీ ఇంటి పేరు ఎవరు?
చెప్పాలి.
ఒక్కలగడ్డ.
ఎవరు నువ్వు? ఎవరు చెప్పాలి? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? నీ పేరేంటి? సాంబ్రాణి వేయాలి.
చెప్పాలి వాకే వాళ్ళు దేవుడికి.
వాళ్ళకి అవ్వద్దా? ఇవాళ ఆడపిల్లకి మగోడుగా ఆడపిల్లకి చేసుకుంటున్నాడు. మరి అయినా సరే ఇంకా నీ వారసులు చాలా మంది ఉన్నారు, ఆ సంగతి నీకు తెలుసు. మరి నువ్వు ఒక్కలగడ్డ అని చెప్పడం కాదు, ఒక్కలగడ్డ ఎవరు అది నీ పేరు చెప్తే చెప్పయ్యా. రావాలి గోవిందా చెప్పు, చెప్పాలి. గోవిందా గోవిందా.
పని మేము కావాలని చేసుకున్నాం.
చూడు మరి, చూడు చూడు మరి, ఏడవద్దు నువ్వు. ఓయ్ ఏడుతావు ఎందుకయ్యా? ఏడుతావు ఎందుకు? నువ్వు ఏడుతుంది కాదు, వాళ్ళు ఏడితే వాళ్ళ బాధ నువ్వు తీర్చాలా, నువ్వు తీర్చాలా. నువ్వు ఉండవని తలుతున్నారు, నువ్వు ఉండవని కొలుతున్నారు. ఇంట్లో నట్టింట్లో పెట్టుకుని పూజించుకుంటున్నారు. సంవత్సరం సంవత్సరం నీకు ఆవుసిపోతున్నారు. అందరు కనపడాలా, వాళ్ళందరూ కనపడాలా?
దొంగ మాటలా ఏంటి అసలు?
లేదా ఒక్కలగడ్డ వాళ్ళకి పౌరుషం లేదా?
వచ్చాడా రాలేదా?
మీసాలు లేవా? గాజులు వేసుకుని తిరుగుతున్నారా? ఏయ్ కళ్ళిప్ప, కళ్ళు చూడు. నీ దమ్ముంటే నన్ను పడదోసుకెళ్ళు నీ ఊళ్ళోకి.
ఇంకా ఎంతసేపు చూసినా కూడా స్వామివారు అయితే మా తమ్ముడి మీదకి వచ్చి మాట్లాడలేకపోతున్నారనమాట. నేను స్టార్టింగ్లో చెప్పాను కదండి, మా ఇంటి వీరభద్ర స్వామి పుట్టుకలోనే చనిపోయి వీరుడయ్యాడు అని చెప్పేసి. సో ఇంకా ఆయనకు మాటలు రావు కాబట్టి ఆయన మాట్లాడలేకపోతున్నారు. ఓన్లీ ఏడుస్తూనే ఉన్నారు. ఎంతసేపు చూసినా తను కళ్ళంట నీళ్ళు పెట్టుకుని ఏడుస్తూనే ఉన్నారు. ఇంకా మనం ఏదైనా క్వశ్చన్ చేసినప్పుడు ఆయన ఆన్సర్ చెప్తున్నారు, తల ఊపుతున్నారు, అన్నీ చేస్తున్నాడు. కానీ ఎంత రెచ్చగొట్టినా ఎక్స్ప్రెషన్స్ అన్నీ కరెక్ట్గా వస్తున్నాయి కానీ మాట మాత్రం రావట్లేదు. ఇంకా తమ్ముడు ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పేసి క్లోజ్ చేసేసారు. నేనైతే ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇప్పటికే 15 మినిట్స్ అయిపోయింది. నెక్స్ట్ పార్ట్ సెకండ్ వీడియోలో పెడతాను.